దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూడండి, మన జీవితంలో ఎన్నో పోరాటాలు ఉంటాయండి. కొన్ని పోరాటాలను మనం ఎంత పోరాడినా దాని నుంచి మనం విజయం పొందుకోలేనటువంటి స్థితిలో ఉంటూ ఉండొచ్చు. అప్పుడు అనిపిస్తుంది, అయ్యో దేవా, మరి ఎందుకు నాకు ఇలాంటి స్థితి, నేను ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో రోజుల నుంచి, ఎన్నో నెలల నుంచి ఇంత పోరాటం చేసినా మరి నేను ఎందుకు విజయం పొందుకోలేకపోతున్నాను అన్నటువంటి ఆలోచన నీకు వచ్చి ఉండొచ్చు. అందుకే సేమ్ సిట్యువేషన్ ఇక్కడ కీర్తనకారుడు కూడా ఎదుర్కొంటున్నాడు. కీర్తనల గ్రంథం 3:1 వచనాన్ని చూస్తే, యెహోవా నన్ను బాధించి వారెంతో విస్తరించి ఉన్నారు, నా మీద లేచి వారు అనేకులు. నిజంగా శత్రువుతో పోరాటం, మనుషులతో పోరాటం, కుటుంబంలో పోరాటం, మరి భార్యాభర్తల మధ్యలో పోరాటం, బిడ్డలతో పోరాటం, లోకంలో ఉన్న వారందరితో పోరాటం చేస్తున్నటువంటి ఆ సందర్భంలో మరి ఇక్కడ చూడండి, ఆయన అంటున్నాడు, యెహోవా నన్ను బాధించి వారు ఎంతో విస్తరించి ఉన్నారు. చాలామంది మనల్ని బాధిస్తూ ఉండొచ్చు, ఆ బాధను మనము తట్టుకోలేని స్థితిలో ఉండొచ్చు. కొంతమంది డైరెక్ట్గా బాధిస్తారు, కొంతమంది ఇండైరెక్ట్గా బాధిస్తారు. అలాంటి వారు కూడా ఉన్నారు. నా మీద లేచి వారు అనేకులు ఉన్నారు. మరి దాని నుంచి నేను ఎట్లా విడుదల పొందుకోవాలని దేవుని సన్నిధికి వెళ్ళి మాట్లాడుతున్న ఆ సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని వందల రక్షణ ఏమీ దొరకదని నన్ను గురించి చెప్పుకుని వారు అనేకులు. చూడండి, ఇంతగా వీడు ప్రార్థిస్తాడు, ఇంతగా ఈమె ప్రార్థిస్తుంది, మరి దేవుని నుంచి రక్షణ రావాలి కదా, మరి దేవుడు ఈమెను రక్షించాలి కదా, దేవుడు ఈమెకున్న సమస్యల నుంచి బయటకు తీసుకురావాలి కదా, దేవుడు ఈమెకున్న బాధల నుంచి బయటకు తేవాలి కదా, ఇంకా తీసుకొస్తలేడేందని అనేకులు మాట్లాడుకునే సందర్భాలు కూడా ఉండి ఉండొచ్చు. మరి ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఈ మాటలు వింటున్నావేమో. అందుకే కీర్తనకారుడు ఏమంటున్నాడు తెలుసా? 3వ వచనాన్ని గమనిస్తే, యెహోవా నీవే నాకు కేడెంగాను, నీవే నాకు అతిశయాస్పదంగాను, నా తల ఎత్తువాడుగా ఉన్నావు. చూడండి, ఒక నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఏమని? తప్పకుండా దేవుడు నాకు ఈ సమస్య నుంచి బయటికి తీసుకొస్తాడు, తప్పకుండా నాకున్న బాధ నుంచి బయటికి తీసుకొస్తాడు, తప్పకుండా నేను అన్నిటి నుంచి విడుదల పొందుకుంటాను. దేవుడు అన్నిటి నుంచి విడుదల ఇచ్చే దేవుడు. నాకు ఎంతమంది బాధించినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నేను రక్షణ దొరకదని చెప్పి నా గురించి మాట్లాడుకున్నా, నాకు ఖచ్చితంగా దేవుడు నన్ను బయటకు తీసుకొస్తాడు, ఖచ్చితంగా నాకు విజయం దయచేస్తాడు. నేనున్న ఈ స్థితిలో నేను విడుదల పొందుకోలేకపోతున్నా, లేకపోతే నా శత్రువుతో నన్ను పోరాటం చేయలేకపోతున్నా, నా శత్రువులు నా మీద యుద్ధానికి రేపు వస్తున్నారు అన్నప్పుడు కూడా ఏమనాలంటే, దేవా నీవు నాకు అతిశయాస్పదంగా ఉన్నావు, నువ్వు నా తల ఎత్తుతో ఖచ్చితంగా నువ్వు తల ఎత్తు వాడవు, నువ్వు తల దించుకునే విధంగా చేసే దేవుడు కాదు అని ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో ఇలాంటి మాటలు పలకగలిగితే నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలు.